Hi friends, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, మనకైతే ఇప్పుడైతే ఉగాది వచ్చేసిందండి. ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికి వచ్చేసి ముందుగా తెలుసుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇక్కడికి వచ్చేసి ఆమె కాపలా ఉన్నామని చెప్పాం కదండి. ఇంకా వచ్చేసి మట్టి అంతా ఆమె వచ్చేసి గాలి తగిలినప్పుడు అలా వచ్చేసి మాకు వచ్చేసి ఆమె దుమ్ము ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. అన్నం అయితే మేము తినలేకున్నామండి. కాబట్టి వచ్చేసి ఇప్పుడైతే ఇంకా పండగ చేసేయాలంటే ఇంకా వచ్చేసి మేమైతే ఇల్లు అయితే బాగా శుభ్రంగా అలికి పెట్టాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. రండి చూపిస్తాం, చూద్దురు. చూడండి, పేడ అయితే తెచ్చుకున్నామండి. హాట్ హాట్ పేడ, హాట్ హాట్గా పేడ. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇల్లు అయితే శుభ్రంగా అలికాలని అనుకున్నామండి. చూడండి, ఇల్లు అయితే అలికి పెట్టుకుంటున్నాను నేనైతే. మనకు ముందుగా గుర్తుకొచ్చేది మనం పండగలు అంటే ఏంటంటే ఇదో పేడ. పేడేసి ఇండ్లు అలికితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేనైతే బాగా మట్టి ఎక్కువ ఉందండి, మాకు మట్టి ఎక్కువ ఉందండి. అందుకని నేను పేడేసి ఇలా అలుకుతున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే నీళ్ళు అయితే చల్లి పెట్టుకున్నాండి. చూడండి, ఇక్కడ మట్టి ఎక్కువ ఉంటుంది కదా, అందుకని పొలంలో మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకు నేనైతే పేడ అయితే అలుకుంటున్నా ఫ్రెండ్స్. అలికి మీకు కూడా చూపిద్దామని అందుకండి. ఇలా పేడ అలికి పెట్టుకుంటే బాగా ఇండ్లు మాత్రం బాగా శుద్ధంగా ఉంటుందండి. ఇసుక అనేది ఉండదు ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే ఇక్కడ ఇసుక నేల కాబట్టి అందుకనేది ఇసుక లేస్తుంటుందండి. ఆ ఇసుక లేకుండా ఇలా చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి వచ్చేసి ఇంకో కొంచెం పేడ తీసుకోవాలండి. చూడండి, బాగా ఇలా నీళ్ళు పోసి బాగా పిసికి బాగా అల్లుకుంటే బాగా శుద్ధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన పెద్దోళ్ళ కాలంలో ఎక్కువ వచ్చేసి ఇలాగే చేసుకుంటారండి. మన అప్పట్లో ఎక్కువ ఇలాగే చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు ఏమంటే వచ్చేసి బండల కట్టెలు బండలు ఇలా వేసుకుంటున్నాం కాబట్టి అలా వచ్చేసిందండి ఇప్పుడు మనకి సిస్టమ్. కానీ అప్పట్లో వాళ్ళు ఇప్పుడు ఎక్కువ చేసుకుంటా ఇలా చేసుకుంటూ ఉండేవాళ్ళండి. ఇలా పేడ బాగా ఇలా అల్లుకుంటూ బాగా ఇండ్లు శుద్ధంగా బాగా పెట్టుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. కానీ ఏమంటే ఇక్కడ వచ్చేసి మాకు కరెంట్ ఉండదండి నైట్ పూట. కరెంట్ అయితే అసలు ఉండదు ఫ్రెండ్స్ మాకైతే. కానీ కరెంట్ లేకుండా మేమైతే ఇప్పుడైతే ఇక్కడైతే జీవిస్తున్నామండి బాగా. ఎందుకంటే నైట్ పూట కరెంట్ ఉండదు, ఏముండదు. ఇంకా లైట్లు పెట్టుకొని అన్నం తినాలా, లేదంటే లేదు. ఏయన్నా పురుగు బుట్ట రాకుండా ఇలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఇలా.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వచ్చేసి నేను ఎందుకు అల్లుకుంటున్నా దానికి కూడా కారణం ఉందండి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ పురుగు బుట్ట అనేది అంటే ఏంటి అంటే అదే ఫ్రెండ్స్, వచ్చేసి ఏమైనా తేలు మండ్రగబ్బలు అవి వచ్చేసి ఎక్కువ ఇక్కడ తిరుగుతుంటాయండి పాములందు. అవి రాకుండా ఉండాలంటే మన ఉండే చోటకు రాకుండా ఉండాలంటే ఇలా బాగా నీట్గా అలికి పెట్టుకుంటే వచ్చేసి అవి అయితే మనకు రావు ఫ్రెండ్స్. ఈ వాసనకు అనేది అవి రావండి, ఎందుకంటే చాలా దూరంగా వెళ్తాయి. మొన్న మా ఆయనకు వచ్చేసి బాగా వచ్చేసి తేలు కరిచిందండి, అందుకు చాలా బాధపడ్డాం మేమైతే. కాబట్టి ఇలా మనం శుద్ధంగా ఇలా అల్లుకుంటే మనకి ఇండ్లు ఎక్కడైనా మన కావిలో ఎక్కిన కాడ కానీ లేదంటే ఎక్కడైనా బతికిన ఎక్కడైనా బ్రతకాల అని అనుకున్నప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి ఆమెనా ఇలా నీట్గా అల్లి పెట్టుకుంటే మనకు అనేది అదేనండి నేను చెప్పా కదా, అవి అనేది రావండి పాము తేలు. ఇలా ఇలా బాగా వచ్చేసి బాగా ఇలా అలికి బాగా పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి మనకి. ఓకే ఫ్రెండ్స్, లోపల అలికినదంతా చూపిస్తానండి, మళ్ళీ మొత్తం అలికిన తర్వాత బాగా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే వచ్చేసి లోపల అయితే మొత్తం అలుక్కొని వచ్చేసిన చూడండి ఇక్కడ దాకా. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా నీట్గా ఇలా అల్లుకోవాలండి. లోపలంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా బయట పక్క అయితే ఉందండి కల్లా జల్లేది. చూడండి ఇలా మొత్తం వచ్చేసి ఏమైనా మట్టి అందు పోవంగా వచ్చేసి పేడ మట్టి అందు ఇలా శుభ్రం చేసుకున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, మనకి లోపల అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయట కల్లా చల్లేది ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇంక దాకా ఇలా బాగా నీట్గా ఇలా ఇలా తీసుకోవాలండి. కడపమాన్ నెక్స్ట్ వచ్చేసి కడపమాన్ అల్లుకోవాలండి. అదే ఫ్రెండ్స్, మన చూడండి మనకు పేడ అంటే ఏంటంటే వచ్చేసి లచ్చిందేవితో సమానం అండి. చూడండి, పేడ ఒక లచ్చిందేవి అండి, లచ్చిందేవితో సమానం. ఈ పేడ మన ఇంట్లో ఎప్పుడు ఎన్ని టైం వాళ్ళు పెట్టుకుంటే నెక్స్ట్ వచ్చేసి కల్లాపు చల్లుకొని పెట్టుకుంటే బాగా మనకు వచ్చేసి కలిసి వచ్చి మార్గాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా కలిసి వస్తుంది. అదే నెక్స్ట్ కాక అలాగాక ఏమే కానీ ఉండవు అని చెప్పాను కానీ ఫ్రెండ్స్, ఏమే కానీ అయితే ఇక్కడైతే ఏ సంధి తిరగవండి. ఓకే ఫ్రెండ్స్, బయట కల్లాపు చల్లుకునేది కూడా చూపిస్తానండి మీకు. చూడండి, నేనైతే ఇంట్లో నుంచి అల్లుకొని వచ్చి ఇక్కడ దాకా అయితే అలికేసేది అయిపోయిందండి. ఇక్కడ దాకా అయితే అలికి పెట్టినానండి, మిగిలినంతా ఇక్కడ దాకా అలికి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చూడండి బాగా అలికి పెట్టినానండి.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మేమైతే ఇంకా నీళ్ళు చల్లి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ దుమ్ము లేకుండా మొత్తం ఇక్కడ దాకా ఇక్కడ దాకా బాగా చల్లి పెట్టుకున్నాండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా నెక్స్ట్ బయట కల్లాపు చల్లాలని పేడ అయితే కలుపుకుంటున్నానండి. ఈ పేడ వచ్చేసి ఆ బయలు మీద చల్లుకుంటే బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, పేడ మనం బాగా చిక్కగా కలుపుకుంటే బాగా చిక్కగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే కలిపెట్టుకున్నానండి. బాగా కలుపుతున్నానండి. అలాగే చూడండి, చూడండి బాగా కలిసేలా కలిపానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే చల్లుకుంటున్నాం ఫ్రెండ్స్. నేను చల్లి పెట్టుకుంటున్నానండి. ఏ దిశ చూడండి, గబగబా తొందర తొందరగా పని చేసుకోవాలంటే ఇదో ఇలా కూడా చల్లుకున్నా ఫ్రెండ్స్ నేను. మా ఆయనకి బాగా ఆకలి అవుతుందంట, అందుకే తొందరగా చల్లుతానండి. ఇలా మనం పేడ బాగా చల్లుకోవాలండి. చల్లకున్న చోట ఇలా అలా వెళ్ళి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం వచ్చేసి ఎలానో బయలు ఎంతవరకు ఉందో అంతవరకు చల్లుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఈడి వరకు అయితే నేనైతే చల్లుకున్నానండి. చూడండి, మొత్తం వచ్చేసి ఇదంతా లోపల అలికి మళ్ళీ బయట అంతా చల్లి పెట్టినానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు మళ్ళీ కావాలంటే ఇప్పుడు మనకైతే పేడ అయితే బాగా చల్లి పెట్టినదంతా ఆరాలండి. ఆరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నుగ్గు వేసిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి మీకు ఈ వీడియో చూపిస్తానండి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే కల్లాపు అంతా ఎలా చల్లుకున్నా ఏంది అని మొత్తం ఎలా అల్లుకునేది మొత్తం మీకైతే ఇప్పుడైతే నేను చూపించా ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో అది నుగ్గు ఎలా వేసినామో ఏంది అనేది దీనిపైన మొత్తం వచ్చేసి మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, మేము చల్లిన ఈ అదేనండి మేము కల్లాపు చల్లి పెట్టుకునేది ఇంకొచ్చేసి ఇండ్లు అలికినది మొత్తం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి అలాగే లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటానని నేను గట్టిగా దేవుడు అయితే నమ్ముతున్నానండి. Okay friends, please please subscribe, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే కదండి అందరికీ వెళ్ళేది. ప్లీజ్ ప్లీజ్ అండి లైక్, నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబ్, అలాగే గంట బెల్ మర్చిపోకండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.